హలో చిట్టి చేతులు, welcome back to chitticheyyi_vlogz. Venkateswara Swamy గుడిలో ఎంతో ప్రత్యేకంగా చేసే ప్రసాదం రవ్వసిర. మరి గుడిలో చేసే విధంగా యాజ్ it is ఎలా చేయాలి?
Like, share and subscribe to chitticheyyi_vlogz.
ముందుగా ఒక గిన్నెలో నెయ్యి వేసుకొని దాంట్లో డ్రై ఫ్రూట్స్ వేయించుకోవాలి. అదే వేయించుకున్న గిన్నెలో మనం దొడ్డు రవ్వతో చేస్తున్నాం కాబట్టి దొడ్డు రవ్వ వేసేసుకోవాలి. మీరు సన్న రవ్వతో చేసుకోవాలంటే సన్న రవ్వ వేసుకోండి. అది బాగా రోస్ట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చూస్తున్నారు కదా, కలర్ చేంజ్ అవుతుంది. అలా కలర్ చేంజ్ అయ్యే వరకు కలుపుతూనే ఉండాలి. ఆ కలర్ చేంజ్ అవుతూ స్మెల్ ఒకటి యాడ్ అవుతుంది. ఆ టైంలో మనకి కన్సిస్టెన్సీని బట్టి వాటర్ పోసుకోవాలి. మనకి గుళ్ళోనైతే కొంచెం గట్టిగా ఉంటుంది, మెత్త ఉండదు కాబట్టి వాటర్ కొంచెం తక్కువనే పోసుకోవాలి. అది బాగా కలుపుకోవాలి, మెల్లగా మెల్లగా కలుపుకోవాలి. ఎట్లా అంటే అడుగంటకుండా కలుపుకోవాలి. అట్లా నీట్గా రవ్వ వాటర్ అన్నీ మిక్స్ అయిపోయిన తర్వాత ఇలాచి పౌడర్ కూడా వేసుకోవాలి. ఎందుకంటే ఫ్లేవర్ని యాడ్ చేస్తుంది ఒకటి, ఇంకోటి ప్రసాదంకి అది చాలా ఇంపార్టెంట్ కాబట్టి. ఇంకా తర్వాత మీగడ పాలు కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ప్రసాదం అంటేనే చాలా కమ్మ ఉంటుంది. మరి మీగడ పాలు ఆ కమ్మదనాన్ని ఇంకా ఎన్హాన్స్ చేస్తుంది. అందుకే మీగడ పాలు కూడా పోసుకోవాలి. మనము అన్నిటికీ మనం తినడానికి స్పెషల్గానైతే చేసుకోం కదా, కనీసం దేవుడికైతే మాత్రం చేసుకుంటాం కదా మన ఇంట్లో. అందుకే మీగడ పాలు కూడా వేసుకుంటే ఇంకా కమ్మ ఉంటుంది. మనం ఎంత మంచిగా తింటామో దేవుడికి అంత మంచిగా పెట్టాలి కదా. అందుకే మీగడ పాలు కూడా పోసుకున్న తర్వాత నీట్గా కలుపుకుంటూనే ఉండాలి, ఎందుకంటే అడుగంటుతుంది కాబట్టి. ఆ తర్వాత స్వీట్ కోసం బెల్లం తీసుకుంటున్నాం. ఇక్కడ చాలామంది తప్పుగా చేస్తారు, బెల్లాన్ని ఫస్ట్ వేసేసుకుంటారు, లేదంటే వేడి వేడి పాలల్లో వేస్తారు. అట్లా వేస్తే విరిగిపోవడానికి ఛాన్సెస్ చాలా ఎక్కువ. అండ్ ఆల్సో ఇంకొకటి ఏంటంటే బెల్లము తరుక్కొని అట్లా లాస్ట్కి వేసేసుకోవాలి. కొంతమంది ఏం చేస్తారంటే దాన్ని కరిగించుకొని తొందరగా అయిపోతుంది కదా లేట్ కాకుండా అనేసి దాన్ని పాకంలా చేసి పోస్తారు. అది కూడా చెయ్యొద్దు, ఎందుకంటే పాలు విరిగిపోతాయి. బెల్లానికి పాలకి ఆపోజిట్ కనెక్షన్స్ కాబట్టి ఇట్లా బెల్లం వేసిన తర్వాత కలుపుతూనే ఉండాలి, అది కరిగిపోవాలి. కరిగిపోయే వరకు కలుపుకోవాలి. అట్లా ఉండల్ని కొంచెం అది మెత్తగా అయిన తర్వాత అట్లా ఒత్తుతూ ఉంటే అది కరగడానికి ఛాన్సెస్. కాకపోతే మీరు ఎప్పుడు కానీ కరిగించి పోయకండి, అంతే.
మళ్ళీ చక్కెరతో చేసుకోవచ్చా అంటే చేసుకోవచ్చు. కాకపోతే మనం గుడిలో ప్రసాదం అయితే మ్యాక్సిమం బెల్లంతోనే చేస్తారు. అండ్ ఆల్సో హెల్దీ కూడా. చాలా టేస్టీ, చాలా కమ్మ ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే ప్రసాదంకి ఎట్లా చేయాలంటే, ఇప్పుడు ప్రసాదం పెడతాం కదా మనము, మనం నీట్గా ఉంటామో ఉండమో మనకు కూడా డౌట్ వస్తూ ఉంటుంది ఒక్కొక్కసారి. అందుకే ప్రసాదం చేసిన తర్వాత, ఏ ప్రసాదం చేసిన తర్వాత కూడా ఒక్క తులసాకు వేయండి, అది చాలా పవిత్రంగా అయిపోతుంది. మీకు ఏ డౌట్స్ ఉన్నా కూడా ఆ డౌట్స్కి మనకి అప్పుడప్పుడు ఇది మంచిగా కాదా అనిపిస్తుంది కదా, అదంతా ఆలోచించుకోకుండా ఇట్లా ఒక తులసాకు ప్రసాదం పైన వేస్తే ఎక్కడ లేనంత పవిత్రత ఈ ప్రసాదంకి వస్తుంది. ఇదొకటి ప్రసాదం టిప్ అనుకొని పాటించండి, చాలా మంచిది. మరి ఈ ప్రసాదం మీరు ఎప్పుడన్నా ట్రై చేస్తున్నారా? చేయకపోతే చేయండి. సబ్స్క్రైబ్.